మీరేమన్నా ఆల్తుఫాదుకు సోషల్ మీడియా ఛానల్ టీ న్యూస్ అంటే మీరేమన్నా ఆల్తుఫాదుకు సోషల్ మీడియా ఛానల్ టీ న్యూస్ అంటే శాటిలైట్ ఛానల్ టీ న్యూస్కి లీగల్ నోటీస్ పంపిస్తా ఉన్నా భర్త పేరు పెట్టి కృష్ణారావు అనేటటువంటి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినరో మీరేమన్నా ఆల్తుఫాదుకు సోషల్ మీడియా ఛానల్ ఆ టీ న్యూస్ అంటే శాటిలైట్ ఛానల్ మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేసే ఛానల్ కనీసం వెరిఫై చేసుకోరా ఏర్పాటు అది వేసేసురేనా వేరే వాళ్ళది వేస్తే వాళ్ళు ఊరుకున్నారేమో నేను ఊరుకునేదాన్ని కాదు ముందే చెప్తున్నాను టీ న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం వన్ వీక్లో పబ్లిక్ అపాలజీ చెప్పాలి బిడ్డ పబ్లిక్ అపాలజీ కోర్టు కీడుస్తాం ఏమనుకుంటున్నారు తర్వాత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు వీరికి కూడా నోటీస్ ఇస్తున్నాం లీగల్ నోటీసు వన్ వీక్లో మీరు కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చినందుకు నా భర్త గారికి నా యొక్క పరపతిని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు నాకు పబ్లిక్ అపాలజీ చెప్పాలని రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లానే మాధవర కృష్ణారావు గారిని మీరు కూడా వన్ వీక్ లోపల అపాలజీ చెప్పాలి లేకపోతే కోర్టు కీడుస్తాం కోర్టు నుండి క్షమాపణ చెప్పిస్తాం